The Angel Organics donkey మిల్క్స్తో soaps చేస్తాము. అన్ని organic hand made soaps are available. They are anti aging and wrinkle free soaps. Different ఫ్లేవర్స్లో కూడా దొరుకుతాయి. Cash on delivery is also available.
చెప్పండి అన్న, ఫ్రీ బస్సు నుంచి ఆ, మీకు ఎలాంటి కష్టం ఉంది?
ఇప్పుడు ఈ లేడీస్ అనేటోళ్ళు విడిగా ఎక్కుతారు. మాకు డోర్ల అసలు మాకు డోర్లు ఎక్కింది ఎక్కింది ఏం కనిపిస్తలేదు.
ఆ,
ఫస్ట్ ఫుల్ ప్యాక్ అయిపోతుంది.
ఆ, ఆ,
ఫుల్ ప్యాక్ అయిపోయారు కల్లా కింద ఏమైతుందంటే సాయంత్రం పూట తాగిన వాళ్ళు ఎక్కుతారు.
ఉమ్, ఉమ్, ఆ,
వాళ్ళు తాగిర్రా తాగలేదా మాకు కనిపిస్తలేదు.
ఆ,
ఎక్కి ఆడ ఫుట్బాల్ వస్తున్నారు.
ఆ,
వాళ్ళతోటి మాకు ఏడబడతారో ఈ జనాలు ఏడబడతారో అని మాకు చాలా ఇబ్బంది ఉంది.
ఆ, ఆ. మీ డిపో మేనేజర్ కంప్లైంట్ ఇచ్చారా ఇలాంటిది? ఇలాంటి పరిస్థితి ఆ, ఏమన్నారు వాళ్ళు?
మా డిపో మేనేజర్ కూడా కంప్లీట్. ఏమంటారు సార్లు, మీరు అందరినీ లోపలికి పంపించుకొని చూసుకొని నిదానంగా వెళ్ళండి అని చెప్పి.
ఆ, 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 ఆ. ఎంతగా ఎంత నిదానమైనా కూడా రష్ అయితే ఫుల్ రష్ ఉన్నారు. ఆ,
ఒక బండికి వచ్చి నూట ముప్పై మంది దాకా ఎక్కుతారు. మా బండి కెపాసిటీ యాభై ఆరు మంది సీటు, నూట ముప్పై మంది ఎక్కుతారు.
అసలు ఆ, ఆ, నూట ముప్పై మంది ఎక్కుతున్నారు. ఒక్క నిమిషం. అన్న, ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు మీరు డ్రైవర్లు?
ఇబ్బంది అంటే ఇక ఏం లేదు ప్రస్తుతానికి అయితే.
ఆ,
ఇక ఈ స్టాప్ బై స్టాప్ తీసుకుంటే కొంచెం బాగుంటుంది.
ఆ,
ఎందుకంటే ప్యాసింజర్ లేడీస్ కొంతమంది దిగట్లేదు, వాళ్ళతో కొంచెం ఇబ్బంది అవుతుంది.
ఆ. అంటే ఆటో స్టాప్ మెట్రో స్టాప్ అలా అడుగుతున్నారా?
మామూలుగా ఇప్పుడు సిద్దిపేటకి వెళ్ళే బస్సు ఎప్పుడు బండి షామీర్పేటలో కానీ ఇక్కడ కానీ అక్కడ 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 దిగమని చెప్తున్నారు, వాళ్ళు దిగట్లేదు.
ఆ, ఆ, ఉమ్, ఆ.
అట్లా వదిలేసి కొంచెం ఇబ్బంది అవుతుంది.
అ- ఇలాంటిది మీ అధికారుల దృష్టిలోకి తీసుకెళ్లారా? మీ అధికారుల దృష్టిలోకి తీసుకెళ్లారా?
తీసుకెళ్ళాను సార్ కూడా సార్ మెట్రో స్టాప్ బై స్టాప్ తీసుకోమని చెప్పారు.
ఏమన్నారు వాళ్ళు? ఆ,
అదే కంటిన్యూ అవుతుంది. ప్రస్తుతానికి అయితే బాగానే ఉంది. సో మాకు కూడా ప్రైవేట్ వాళ్ళ మేము దాదాపు పది సంవత్సరాల నుంచి దీంట్లోనే డ్యూటీ చేస్తున్నాం.
ఆ,
కాకపోతే మాకు కూడా కొంచెం రెగ్యులర్గా చేయాలని చెప్పేసి చేస్తున్నారు. ఎందుకంటే దాదాపు మన బిఎస్ గవర్నమెంట్ ఉన్నప్పటి నుంచి ఇప్పటిదాకా ఎట్లాంటి రిక్రూట్మెంట్ లేదు.
ఆ.
కాబట్టి ఇప్పుడన్నా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన మమ్మల్ని ప్రైవేట్గా కాకుండా రిక్రూట్మెంట్ తెలుసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
మేడం అన్న, ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు మీరు?
చాలా ట్రాఫిక్ ఉంది పొద్దుటి నుండి కూడా. పొద్దున ఆరు గంటల నుంచి కూడా జనాలు, లేడీస్ అత్యధికంగా ఎక్కుతారు. కనీసం డోర్లో కూడా ఊగులాడే పరిస్థితిలో వచ్చింది. అసలు జనాలను బండి ఆగిన చోట అసలు దిగే వాళ్ళని దిగనీయకుండా అత్యధికంగా జనాలు రోడ్డు మీదకి వస్తారు. కానీ అత్యధికంగా ఉండడం వల్ల బస్సులో ఏదన్నా ప్రమాదం జరుగుతుందేమో భయంతో డ్యూటీ నడిపించాల్సి వస్తుంది. కాకపోతే దీనిపై కొంచెం అధికారులు స్పందించి వాళ్ళను అత్యధికంగా ఎక్కకుండా ఎక్కడైనా బస్ స్టాప్ లా ఒక సెక్యూరిటీ మా సార్ వాళ్ళను పోలీస్ వాళ్ళను పెట్టి జర డ్రైవర్లకు కండక్టర్లకు ఇబ్బంది కాకుండా చూడాలన్నదే మా కోరిక.
ఆ, మీ అధికారులకు ఆ, ఈ దృష్టి తీసుకెళ్ళారు.
ఇది మా అధికారులకు కూడా తెలుసు, వాళ్ళు కూడా చూస్తున్నారు, వాళ్ళు కూడా స్పందిస్తున్నారు, బస్ స్టాండ్లకు వస్తున్నారు, చూస్తున్నారు. కానీ వాళ్ళు చెప్పినా కూడా వినలేని పరిస్థితిలో జనాలు ఉన్నారు. ఇప్పుడు
చాలా ప్రమాదం కదా ఇది. ఇప్పుడు అధిక కెపాసిటీ తోటి ఎక్కుతా ఉంటే డెబ్బై డెబ్బై ఉన్న కెపాసిటీ నూట ఇరవై నూట ముప్పై వంద ఎక్కుతా ఉంటే మీకు ఇబ్బంది పడుతుంది.
ఆ ఇబ్బంది అవుతుంది. ఎంత చెప్పినా అది అధికారులు కూడా అధికారులు కూడా చూస్తున్నారు, మేము ఎంత ఇబ్బంది పడుతున్నాం అన్నా కూడా చూస్తున్నారు. వాళ్ళు చాలా ఇబ్బంది జరుగుతుంది కూడా, తువ్వపడతా కూడా చాలా ఇబ్బంది అవుతుంది, అది కూడా గమనిస్తున్నారు. కానీ జనాలలో మార్పు రావాలి, అధికారుల చేతిలో డ్రైవర్ చేతిలో ఏముండదు. జనాలలో కొంచెం మార్పు వస్తే మాకు కొంచెం ఇబ్బందులు తప్పుతాయి అన్నదే మా ఆశ.
నమస్తే అన్న, స్వాతి న్యూస్ ఛానల్ నుంచి వచ్చినాము. ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు డ్రైవర్లు డ్రైవర్లు
డ్రైవర్ ఏం లేదు కానీ వాడు బిట్వీన్ స్టాప్ లాప్ అంటున్నారు, అదే ప్రాబ్లం.
ఆ,
కొంచెం అలవాటు అయింది కదా, పాత అలవాటు కొంచెం మారుస్తారు, కొంచెం అవుతుంది.
అవునవును,
చెప్తున్నాం మేము ముందే చెప్పేస్తున్నాం ఆగది మేము ఏ స్టాప్, ఎందుకంటే లేట్ అవుతుంది బండ్లు, అందుకోసమే ముందే చెప్పేస్తున్నాం వాళ్ళకి.
అది కెపాసిటీ కన్నా ఎక్కువ ఎక్కుతున్నారు కదా, ఆ?
చెప్తున్నారు చెప్తున్నారు చెప్తున్నారు.
అది కూడా ఇబ్బంది కదా మీకు.
ఆ దిగుడు ఎప్పుడు ప్రాబ్లం అవుతుంది.
ఆ, ఒకటి బోర్డింగ్ కార్డు కూడా నిలుస్తున్నారంట కదా,
కెపాసిటీ ఒక్కొక్కసారి అవుతుంది అట్లా ప్రాబ్లం. ఎక్కడ రష్ ఉంటే ఫుట్బోర్డ్ కాడ నిలబడుతున్నారు. చెప్తున్నాం మేము అద్దని, కానీ అది నిలబడుతున్నారు వాళ్ళు.
మీ అధికారుల దృష్టికి తీసుకెళ్ళాలి ఈ సమస్య.
తీసుకెళ్తారు, ఈ పరిష్కారం చేస్తా ఉన్నారా?
ఏమన్నారు వాళ్ళు? అవునా?
చేస్తా.
కండక్టర్ ఏ విధంగా ఇబ్బంది పడుతున్నాడు? టికెట్
కండక్టర్లు అయితే చెప్పే అవసరం లేదు, ఇప్పుడు తెలుసు కదా, ఆధార్ కార్డు చూడాలా, టికెట్ ఇవ్వాలా.
జీరో టికెట్ ఇస్తున్నారు ఇప్పుడు.
ఇస్తున్నారు ఇస్తున్నారు.
ఏం పెడుతున్నారు?
వాళ్ళు Aadhaar card, Aadhaar card లేకపోతే ఓటర్ ఐడి.
Aadhaar card.
ఇదే.